ఆ సిలువను మోసాడు. దేవుని ప్రజలారా, ఈరోజు అన్ని సమాధులు తెరవబడ్డ సమాధుల్లా నేను రాను, నేను రెండవ పెట్టారు, సిలువకు వచ్చాడు. మొదటిసారిగా వచ్చినాడు, ఆయన మనకు రక్షణ తెచ్చినాడు. ఆ రక్షణ భాగ్యాన్ని అంగీకరించినటువంటి వచ్చినటువంటి మనందరికీ కూడా యేసయ్య మన కొరకు.
జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారు, ఇతర ప్రజాప్రతినిధులు, పాస్టర్స్ అందరూ మరి మనందరము చప్పట్లతో అభినందిద్దాము. బేతెల్ బాప్టిస్ట్ చర్చ్ నుంచి యాదమ్మ మేకల యాదమ్మ గారికి, తెలుగు బాప్టిస్ట్ చర్చ్ నుంచి చింతల సుశీల, తాత లలిత.
ముందుగా యేసుక్రీస్తు పండుగ సందర్భంగా జనగామ నియోజకవర్గంలోని క్రైస్తవ సోదరి సోదరీమణులందరూ కూడా ఆ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మన దేశంలో ఒకే ఒక్క రాష్ట్రం తెలంగాణలో అన్ని పండుగలను అందరం కూడా గౌరవించుకుంటూ బ్రహ్మాండంగా అందరం కలిసి చేసుకునేది ప్రభుత్వం తరఫునే. వ్యక్తిగతంగా ఎవరైనా జరుపుకోవచ్చు, చేసుకుంటారు, కానీ ప్రభుత్వమే పండుగల్ని గొప్పగా చేయడం అనేది ఈ పది సంవత్సరంలో తెలంగాణ వచ్చిన తర్వాతనే సాధ్యమైంది. ఇవాళ పండుగ జరుపుకోవడమే కాదు, పండుగ జరుపుకుంటున్న క్రమంలో బాగా కలిగిన వాళ్ళు ఎట్లయినా కూడా చేసుకుంటారు, పండుగ ఇంకా బాగా చేసుకుంటారు. కష్టాల్లో ఉండి, దినసరి వేతనం మీద ఉండి, పేదరికంలో ఉన్న ఏ మతస్థులైనా కూడా ఆ పండుగ రోజు వాళ్ళు కూడా జరుపుకోవాలి, వారికి కూడా ఏదన్నా కొద్దిగా కానుకలాగా ఇవ్వాలని చెప్పేసి గత ప్రభుత్వం నిర్ణయం చేసి పది సంవత్సరాల నుంచి వెళ్ళి అది హిందువులకు కావచ్చు, ముస్లింలకు కావచ్చు, క్రైస్తవులకు కావచ్చు, పండుగ రోజున వారు బాధపడకూడదన్న ఉద్దేశంతోనే ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. ఇవాళ కూడా ఇవాళ గొప్పగా ఆ యొక్క కార్యక్రమం చేయాలని చెప్పేసి నిర్ణయించుకొని చేస్తున్నందుకు, ఈ ప్రభుత్వం దీన్ని కంటిన్యూ చేస్తున్నందుకు కూడా ఖచ్చితంగా సంతోషం. కానీ ఇవాళ యేసుక్రీస్తు బోధనల గురించి ఇప్పుడే వాళ్ళు పాటల ద్వారా, సేవకులు ఎవరైతే వాళ్ళ యొక్క ప్రార్థనల ద్వారా బ్రహ్మాండంగా మొత్తం కూడా చెప్పుకోవడం జరిగింది. ప్రపంచంలోనే అతి పెద్ద మతం క్రైస్తవ మతం.
అత్యంత ఎక్కువగా సరళీకరణ ఉండంగా ఉండదు కూడా క్రైస్తవ మతం. అందరినీ హక్కున చేర్చుకొని ప్రేమ మొత్తం కూడా నింపేది కూడా క్రైస్తవ మతంలోనే ఎక్కువగా ఉంటుంది. తెలియజేస్తూ ఇవాళ ఈ నియోజకవర్గంలో చాలా మందికి రావాల్సి ఉంటే అవన్నీ కూడా రాకుండా కొద్ది మందికి ఇవాళ చేయడం జరుగుతుంది. అయినా కూడా ఇది సందర్భం కాదు కాబట్టి నేను అధికారులకు కూడా విన్నవించుకుంటున్నా, ఎవరికైతే పేదవాళ్ళు ఉన్నారో తప్పనిసరిగా అందాల్సి ఉందో రాజకీయాలకు అతీతంగా దయచేసి వాళ్ళకి అందించండి. మాకు కూడా ఇబ్బంది లేదు, రాజకీయాలకు అతీతంగా అందించండి. మాకు ఈ వేదికల మీద కూర్చోవాలనే షోకు లేదు. మీరు చూసిండ్రు మొత్తం కూడా ఈ వేదిక మీద ఉన్నందరూ కూడా మీరందరూ పిలిస్తే వచ్చిన ఇవాళ ప్రజాప్రతినిధులే. మా నరసింహరావు గారు సీనియర్ నాయకులు మీరు మీరు పిలిస్తే కూడా నేను రాను అని చెప్పిండు. అది మా బీఆర్ఎస్ పార్టీ నాయకుల యొక్క సంస్కారం. కాబట్టి మేము ఇటువంటి పండుగలు బాగా జరగాలని, రాజకీయాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి జరుపుకోవాలని చెప్పేసి, లబ్ధిదారులకు ఖచ్చితంగా అది అందాలని చెప్పేసి, అంతే తప్ప మాకు ఏ ఈగో కానీ లేకపోతే మిగతా ఉన్నాయి పండుగ సందర్భంగా అసలే ఉండకూడదు. దీన్ని దయచేసి ఇందులో రాజకీయాలు చొప్పించకుండా చూడాల్సిన బాధ్యత అధికారుల మీదనే ఉంటది. కాబట్టి అధికారులు రూల్ పొజిషన్ ప్రకారం మా యొక్క పేద క్రైస్తవులకు అందించాల్సిన దయచేసి ఇప్పటికే కొందరు కైంకర్యం చేస్తున్నారు, అలా చేయకుండా వారికే చెందాల్సిందిగా ఆ యొక్క సమాజం తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక నుండి అట్లా జరగకుండా ఏ వస్తువు కానీ ఏ లబ్ధి కానీ ఎవరికి చెందాలో వారికి చెందినప్పుడే ఆ యొక్క పథకం యొక్క లక్ష్యం నెరవేరుతుంది. కాబట్టి ఆ విధంగా ఒకటి రెండు సార్లు మీరు ఒకవేళ పాటించకుండా భవిష్యత్తులో అటు కాకుండా మా పేద ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాలని, వాళ్ళందరికీ చెందాల్సిన వాళ్ళకే చెందేటట్టు చూడాలని, రాజకీయాలు చొప్పించకుండా పండుగను బ్రహ్మాండంగా సంతోషంగా హాయిగా ఉల్లాసంగా ప్రేమతో జరుపుకునేటట్టు మీరు ఒక వాతావరణం క్రియేట్ చేయాలని, దానికి పోలీసు మిత్రులు కూడా సహకరించి వారు కూడా ఎక్కువగా వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా ప్రజలను ఇబ్బంది పెట్టకుండా ఉండాలని చెప్పి కూడా చేస్తూ మరొకసారి యేసుక్రీస్తు బోధనలు మా అందరు కూడా మార్గదర్శకం, ఈ యొక్క దేశ ప్రజలు కూడా మార్గదర్శకంగా చాలా అందులో మంచి ఉండే వాటి అన్నింటినీ స్వీకరిస్తాం. వారందరికీ కూడా మరొకసారి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు. జై తెలంగాణ.
క్రైస్తవ మతంలో మరి దేవదూతగా జనరల్ గా అంటుంటారు, దేవుడు వచ్చి డైరెక్ట్ గా మానవులతో ఎప్పుడు కూడా మరి మంచి చెడు చెప్పరు, ఏది చెప్పాలనుకున్నా కూడా ఒక దూతను పంపించి చెప్తారు అంటారు. అట్లాంటి క్రైస్తవ మతంలో మరి దేవదూతగా వచ్చి మరి ఎందరో మంది పేదలకు మరి తను తను బాధలు పడి, ఇందాక పాస్టర్స్ కూడా చెప్పారు, తను బాధలు పడి మరి ప్రజల యొక్క బాధలు తీర్చినటువంటి ఆ యేసుక్రీస్తు నువ్వు నమ్ముకున్నటువంటి క్రైస్తవ సోదరులకు ఇది చాలా ముఖ్యమైన పండుగ. మరి తప్పకుండా మరి పేదల్లో పేదలు ఉన్నటువంటి వారు కూడా ఈ పండుగను చాలా సంతోషంగా జరుపుకోవాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం మరి ఫీస్ట్ రూపంలో ఇస్తోంది, దుస్తులను కూడా ఇస్తోంది. కాబట్టి తప్పకుండా క్రైస్తవ సోదరులందరూ కూడా మరి సమాజంలో ఒకరికి ఒకరు తోడు ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ సమాజంలో ఏ వ్యక్తి కూడా ఒక్కరిగా ఉండలేరు, ఒకరి మీద ఒకరు డిపెండ్ కావాల్సిన పరిస్థితి తప్పకుండా ఉంటది. కాబట్టి ఒకరికి ఒకరు సహకరించుకుంటూ, మరి ఆ దేవదూత కూడా చెప్పింది అదే, ఒకరిని ఒకరికి సహకరించుకుంటూ ఈ సమాజంలో అందరూ సంతోషంగా ఉండాలన్న ఉద్దేశమే క్రైస్తు క్రీస్తు చెప్పిన ఉద్దేశం. కాబట్టి తప్పకుండా ఒకరినొకరు సహకరించుకుంటూ తప్పకుండా ఈ సమాజంలో అందరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మరి ఈ పండుగను కూడా మనందరూ అన్ని పేద కుటుంబాల్లో కూడా సంతోషంగా జరగాలని కోరుకుంటూ అందరికీ ఆ యేసు ప్రభు ఆశీర్వాదాలు ఉండాలని మరొకసారి కోరుకుంటూ నేను అందరికీ శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక ఇందాక కొంత పాస్టర్స్ ఏదో మనం రిప్రజెంటేషన్ ఇచ్చారు, తప్పకుండా అవి పరిశీలించబడతాయి. అవి ఏదో ల్యాండ్ గ్రేవ్ యార్డ్ అన్నారు, తర్వాత అవి అన్నారు, గత సంవత్సరం చెప్పారు, మళ్ళీ చెప్పలేదు, ఎవరు కూడా అడగలేదు నాకు. రవి కూడా ఎన్నిసార్లు.